Praise the Lord. దేవునికి స్తోత్రం. సార్వత్రిక సంఘములో ఉన్న ప్రియమైన సహోదరులు సహోదరులందరకు యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాక్యమనే అద్దం ముందుకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. ఈరోజు ఎవరు వచ్చారో తెలుసా? దేవుని వాక్యమనే అద్దం ముందుకు ఇసుక మీద ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుడు వచ్చాడండి. అదేంటండి, ఇసుక మీద ఇల్లు కట్టుకోవడం ఏంటి అంటారా? నిజమేనండి. దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మత్తయి సువార్త 7వ అధ్యాయము 26వ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు ఇలా మాట్లాడుతున్నారు చూడండి. మరియు ఈ నా మాటలు విని వాటి చెప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుని పోలియుండును అని యేసుక్రీస్తు ప్రభువారు సెలవిస్తూ ఉన్నారండి. ఏమిటండి అది? నా మాటలు విని అంటే యేసుక్రీస్తు ప్రభువారు మాటలు వినియు దాని ప్రకారము చేయకపోతే వాడు ఇసుక మీద తన ఇల్లుని కట్టుకున్న వానిని పోలియుండును అంటున్నారు ప్రభు. నిజమేనండి. నీవు దేవుని యొక్క సంఘములో ఉన్నావు. యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రియమైన కుమారుడుగా కుమార్తెగా ఎంచబడ్డాను అని అనుకుంటున్నావు. కానీ నీవు దేవుని యొక్క వాక్య ప్రకారం నడవలేదనుకోండి, నీ ఇల్లు ఎక్కడ కట్టబడిందో తెలుసా? ఇసుక మీద. కట్టబడడం కాదండి, నీవే కట్టుకున్నావు. ఎందుకని? దేవుని వాక్య ప్రకారము నడవడానికి నీకు ఇష్టం లేదు, ఇష్టం కావట్లేదు. దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నావు, మందిరములో ఉంటున్నావు, సభల్లో వింటున్నావు, మాధ్యమాల ద్వారా వింటున్నావు, దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని చదువుతున్నావు. కానీ దాని ప్రకారము నీవు చేయట్లేదు. అలా చేయకపోతే నీకే నష్టం. ఏదో అలవాటు ప్రకారంగా నేను దేవుని మందిరానికి వెళ్తున్నానండి, ఏదో బంధువులు ఉంటారు, స్నేహితులు ఉంటారు, ఆదివారం వచ్చేటప్పటికి రకరకాల ప్రజలు దేవుని మందిరానికి వస్తారు కాబట్టి వాళ్ళందరితో ఏదో కాలక్షేపం గడపడానికి నేను దేవుని మందిరానికి వెళ్తున్నానే తప్ప దాని ప్రకారం నేను చేయట్లేదు అని నీవు అనుకుంటూ ఉన్నావు. అలా చేయకపోవటం వలన నీకు నష్టమండి. మీరు చెప్పండి ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు దేవుని మందిరానికి వెళ్ళి దేవుని యొక్క వాక్యం విని దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని చదివినప్పుడు దాని ప్రకారం చేయాలని, దాని ప్రకారం చేయటానికి నువ్వు ఇష్టపడుతున్నావా? అలా ఇష్టపడకపోతే నీ ఇల్లు నీవే ఇసుక మీద కట్టుకున్నట్లు.
మాట వినుట శ్రేష్టము. ఎన్నో విషయాలలో నీవు దేవుని మాట వినట్లేదు. ప్రతిరోజు మనము దేవుని వాక్యమని అద్దం ముందు ఈ దేవుని యొక్క వాక్యము గురించి మాట్లాడుకుంటూనే ఉన్నాం. మరి ఏమి వినట్లేదు, ఏమి చేయట్లేదు? అన్యజనుల ఆచారములు ఆచరించకూడదు. ఏమండి, వారికి అది సబబే. నీవు యేసుక్రీస్తు ప్రభు రక్తంలో కడగబడిన తరువాత మరలా ముహూర్తాలు విచారిస్తాను, పెళ్ళికి, చావుకి, సమర్థకి ముహూర్తాలు విచారిస్తాను, వాటి ప్రకారమే చేస్తానంటే నీవు దేవుని యొక్క వాక్యమును విని దాని ప్రకారము చేయటలేదు. నిజమేనండి. చూడండి, దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము నుండి మనం పరిశీలన చేసినట్లయితే 1వ సమూయేలు గ్రంథములో 15వ అధ్యాయాన్ని మనం పరిశీలన చేస్తే 15వ అధ్యాయం 22వ వచనంలో దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా సెలవిస్తూ ఉంది. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ల కొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము అని ప్రవక్త అయిన సమూయేలు రాజు అయిన సౌలుతో చెప్తూ ఉన్నాడు. ఏంటండి దీని యొక్క వృత్తాంతం అంటే, దేవుడైన యెహోవా తండ్రి ప్రవక్త అయిన సమూయేలుతో అన్నాడు, నీవు రాజైన సౌలుతో ఇలా చెప్పు, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో నుండి ప్రయాణంలో ఉన్నప్పుడు అమాలేకీయులు అనేవారు ఎంతగానో వారికి కీడు చేశారు. కాబట్టి అమాలేకీయులను ఆకాశము కింద ఉండకుండా నిర్మూలము చెయ్యి అని రాజుతో చెప్పమన్నారు. సమూయేలు వెళ్ళి రాజుతో అలాగే చెప్పాడు, సౌలు రాజుతో. సౌలు రాజు సరేనండి చేస్తాను అన్నాడు. యుద్ధానికి వెళ్ళాడు, అమాలేకీయులు నిర్మూలం చేశాడు. కానీ శ్రేష్టమైన పశువులను, శ్రేష్టమైన వాటన్నిటినీ తీసుకొని తెచ్చుకున్నాడండి. దేవుడు అన్నారు, ఒక్కటి కూడా విడిచిపెట్టొద్దు అన్నాడు. కానీ రాజైన సౌలు శ్రేష్టమైన వాటిని కూడా తెచ్చాడు. యుద్ధానికి వెళ్ళాడు, జయించాడు, శ్రేష్టమైన వాటిని పట్టుకొని కూడా తెచ్చుకున్నాడు. ఆ విషయం దేవుడైన యెహోవా తండ్రి ప్రవక్త అయిన సమూయేలుతో చెప్తున్నాడు.
రాజైన సౌలు నా మాట వినలేదు, రాజైన సౌలు నా మాట వినలేదు అని దేవుడు చింతిస్తూ ఉన్నాడండి. దేవుడైన యెహోవా తండ్రి సమూయేలుతో అంటున్నాడు, రాజైన సౌలు నా ఆజ్ఞను గైకొనలేదు. నిజమేనండి. నిర్మూలము చేయమంటే నిర్మూలం చేయకుండా శ్రేష్టమైన పశువులను, శ్రేష్టమైన గొర్రెలను తీసుకుని వచ్చాడండి. సమూయేలుతో అంటున్నాడు రాజు, యెహోవా వలన ఆశీర్వదించబడిన వాడా అని. అందుకు సమూయేలు అంటున్నాడు, ప్రవక్త అయిన సమూయేలు, అలాగైతే నాకు వినబడుచున్న ఎడ్ల యొక్క రంకెలు ఎక్కడి నుండి, గొర్రెల యొక్క శబ్దం ఎక్కడి నుండి? దేవుని యొక్క మాటను నువ్వు వినలేదు, ఆయన ఆజ్ఞను తృణీకరించవు. అందుకని 22వ వచనంలో ప్రవక్త అయిన సమూయేలు అంటున్నాడు, తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించును. ఒకడు దహన బలులు అర్పించటం వలన ఆయన సంతోషించునా? నీ దహన బలులను బట్టి ఆయన సంతోషించునా? నీ కానుకలను బట్టి ఆయన సంతోషిస్తాడా? 1000 కొండల మీద ఉన్న శ్రేష్టమైన అన్నీ ఆయనవే కదా. వెండి బంగారం ఆస్తి అంతస్తు ఆయన ఇచ్చినదే కదా. నీవిచ్చే కానుకల వలన, అర్పణ వలన ఆయన సంతోషించబడ్డాడు, కానీ ఆయన మాట వినుట వలన. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయమందు నేను బ్రతిమలాడుకుంటూ ఉన్నాను. దేవుని మాట వినుట శ్రేష్టం. రాజైన సౌలు దేవుని యొక్క మాట వినలేదండి, వినలేదు. ఎందుకు వినలేదో తెలుసా? చూడండి, ఆయన అంటాడు 24వ వచనం, 24వ వచనం చూడండి. సౌలు జనులకు జడిసి వారి మాట వినునందున నేను యెహోవా ఆజ్ఞను నీ మాటలను మీరి పాపము తెచ్చుకుంటేని అంటున్నాడండి. ఎంత దారుణమైన స్టేట్మెంట్. రాజై ఉండి జనుల మీద అధికారి ఉండి అంటున్నాడు, నేను జనులకు జడిసి యెహోవా తండ్రి ఆజ్ఞను మీరి నీ మాటలను మీరి పాపం తెచ్చుకున్నాను అంటున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడు, నీవు అలాగే ఉన్నావు. నా బంధువులు తిడతారనో, నా భర్త తిడతాడనో, భార్య తిడతాదనో, అత్తగారు మామగారు తల్లిదండ్రులు ఇబ్బంది పెడతారని ముహూర్తాలను విచారించడానికి వెళ్తున్నావు చూసావా? బహు ఘోరమైన పాపము, దుష్కార్యము దేవునికి వ్యతిరేకంగా చేశాను. ఇప్పటికైనా సార్లు చావుకి, పెళ్లికి, సమర్థకి చేయకూడని ముహూర్తాలను విచారిస్తూ ఉన్నావు చూసావా? ఇది బయట వారికి ఇది మామూలేనండి. దేవుని ఎరగని వారికి వారి యొక్క శాస్త్రముల ప్రకారం ఇది వారికి న్యాయమే. కానీ యేసుక్రీస్తు ప్రభు రక్తంలో కడగబడిన నీకు ఇది న్యాయము కాదు. నీవు దేవుని మాట ఎప్పుడో తృణీకరించావు.
ఎప్పుడో తృణీకరించావు, ఇప్పటికీ వినట్లేదండి. కనీసం బుద్ధి జ్ఞానములను కలిగి ఆలోచన చేయండి. నీ కానుక దేవుడు అంగీకరించడు, నీ అర్పణలను దేవుడు అంగీకరించడు. కోట్ల రూపాయలు అవి దేవుని సన్నిధిలో అంగీకరించబడవు. ఎందుకు? రాజైన సౌలు అదే అంటున్నాడు, దేవునికి బలి అర్పించడానికి తెచ్చానంటున్నాడు. బుద్ధి లేదు నీకు. దేవుడు వద్దన్న దానిని నిర్మూలన చేయమంటే తెచ్చావా అని సౌలుతో ప్రవక్త అయిన సమూయేలు అంటున్నాడు. మాట వినుట శ్రేష్టము బలులు అర్పించుట కంటే, కొవ్వున వాటిని అర్పించుట కంటే. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు అలాగే ఉన్నావా? నా బంధువులు కోప్పడతారని, భార్య కోప్పడుతుందని, భర్త కోప్పడుతున్నాడని, చెల్లి కోప్పడుతుందని, అక్క కోప్పడుతుందని దేవుని వాక్యాన్ని ఎరుగండి, దేవుని చిత్తం ఎరుగండి, యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తంలో కడగబడి ఉండి, పరిశుద్ధాత్మ యొక్క సహాయము తీసుకోకుండా నీవు కూడా ముహూర్తాలను విచారిస్తూ ఉన్నావా? మాట వినట్లేదండి. మాట వినకపోవడం వలన సౌలు ఎంతగానో నష్టపోయాడు. అందుకనే ప్రభు అంటున్నాడు, ఈ నా మాటలు వినియు వాటి ప్రకారము చేయనివాడు ఇసుక మీద ఇల్లు కట్టుకున్న వాడిని పోలి ఉంటాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు కూడా ఆ రీతిగానే దేవుని మందిరానికి వెళ్తున్నావు, దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నావు, దేవుని సేవకులు మా ఇంటికి వస్తున్నారులే అంటున్నావు. కానీ దేవుని యొక్క వాక్య ప్రకారం నడవడం నీకు కష్టం అవట్లా. ఎందుకు? ఒక విషయమే, ఈరోజు ఒక చిన్న విషయమే, దేవుని వాక్యమనే అద్దం ముందు నువ్వు ఇంకా ముహూర్తాలను విచారిస్తా ఉన్నావు. అవునా కదా? నిజమండి. నీకు భయం లేదు. యేసుక్రీస్తు ప్రభు మాట అంటే నీకు లెక్కలేదు. విచారించి ఎంతోమంది నాశనం అయిపోయారు. నీవు కూడా అదే కోపకొస్తున్నావా? అలా రాకూడదని ఉదయకాల సమయం బ్రతిమలాడుకుంటూ ఉన్నానండి. దేవుని యొక్క వాక్యం అంటుంది, ఇశ్రాయేలు ప్రజలు కూడా, ఇశ్రాయేలు ప్రజలు ప్రయాణంలో ఉన్నప్పుడు దేవుని మాటను వినలేదండి, తృణీకరించారండి. వారు ఇశ్రాయేలు దేశాన్ని, కనాను దేశాన్ని చూడడానికి వెళ్ళారు. ఇశ్రాయేలు అన్ని గోత్రాల్లో 12 మంది వెళ్ళారు. 12 మంది వెళ్ళి కనాను దేశాన్ని చూసి వచ్చిన తర్వాత అందులో 10 మంది చెడ్డ సమాచారాన్ని ప్రజలకు ఇచ్చారు. చెడ్డ మాటలే నమ్ముతారండి. దేవుని యొక్క వాక్యం నిన్ను సరి చేస్తుంటే నీకు నచ్చదు. ఆలన పాలన చేసి పైన గచ్చుపోత పూసి పర్వాలేదులే పర్వాలేదులే అనేవాడు నచ్చుతున్నాడు నీకు. దేవుని యొక్క వాక్యం నచ్చట్లేదు. పరిశుద్ధాత్మ యొక్క వెలుగులోకి రావడానికి నీకు ఇష్టమవట్లా. యేసుక్రీస్తు ప్రభు యొక్క వెలుగులోకి రావడానికి నీకు ఇష్టమవుతుందా? ఇశ్రాయేలు ప్రజలు ఆ 10 మంది గోత్రకర్తల మాటలు విని ఏడుస్తున్నారండి. చూడండి, సంఖ్యాకాండము 14వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే, సంఖ్యాకాండము 14వ అధ్యాయం మొదటి నుంచి, అప్పుడు సర్వ సమాజము ఎలుగెత్తి కేకలు వేసెను, ప్రజల రాత్రి ఎలుగెత్తి ఏడ్చిరి. 3వ వచనం, అయ్యో ఐగుప్తులో మేమేలా చావలేదు, అరణ్యమందు మేమేలా చావలేదు, మేము కత్తివాత పడినట్లు యెహోవా మమ్మల్ని ఈ దేశంలోనికి ఎలా తీసుకుని వచ్చెను, మా భార్యలు మా పిల్లలు కొల్లపోదురు, తిరిగి ఐగుప్తుకు వెళ్ళుట మాకు మేలు కాదా అని వారితో అనిరి. ఎప్పుడైతే ఈ 10 మంది గోత్రకర్తలు చెడ్డ సమాచారం ఇచ్చారో రాత్రంతా ఏడుస్తూనే ఉన్నారు. అరణ్యంలో చావడానికి మమ్మల్ని తీసుకుని వచ్చారా, తిరిగి మేము మరలా ఐగుప్తుకి వెళ్ళిపోతాం. అక్కడున్న వారందరూ చాలా పెద్దవారు, నెపిలి వంశస్థులు, చాలా ఎత్తుగా ఉన్నారు, మేము వారిని జయించలేమని ఎప్పుడైతే వారు సమాచారాన్ని ఇచ్చారో, చెడ్డ సమాచారం, కాలేబు యెహోషువ లేచి వారి యొక్క వస్త్రాలు చింపుకొని, అయ్యో కాదు, అలా కాదు, దేవుడు వారి మీద మనం జయనివ్వబోతున్నాడని చెప్పినా వారి మాట నమ్మలేదండి. ఇద్దరు దేవుని సేవకులు ఎంతో వారి వస్త్రాలు చింపుకొని చెప్పినా నమ్మలేదండి. 10 మంది చెప్పిన అబద్ధాలే నమ్మరు. ఈరోజు నువ్వు మోసంలో ఉన్నావు. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని యొక్క వాక్యం అంటుంది, నీవు గనక మాట వినకపోతే నాశనంలోకి వెళ్ళిపోతావు. ఇది ఇశ్రాయేలు ప్రజలందరూ మాట వినలేదు. 40 రోజులు వారు ప్రయాణం చేసి చూశారు కదా, ఆ 40 రోజులు లెక్క చెప్పిన చూడండి. 14వ అధ్యాయము సంఖ్యాకాండం 14వ అధ్యాయం 34వ వచనం, మీరు ఆ దేశమును సంచరించి చూచిన 40 దినముల లెక్క ప్రకారము దినమునకు ఒక్క సంవత్సరము చెప్పిన 40 సంవత్సరాలు మీ దోష శిక్షను భరించి నేను మిమ్మను రోసివేసినట్లు తెలుసుకుందరు అంటున్నాడు దేవుడు. వారి మాట వినకపోవడాన్ని బట్టి 40 సంవత్సరాలు అరణ్యములో వారు రాలిపోయే వరకు, ఆ జనము రాలిపోయే వరకు తిరుగుతూనే ఉన్నారండి. ఎందుకని? దేవుని మాట వినలేదు. ఈరోజు నీవు కూడా దేవుని మాట వినకుండా వాక్యానుసారముగా ప్రవర్తించకుండా నడుస్తూ ఉంటే నీ పరిస్థితి ఏంటి? చూడండి, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మత్తయి సువార్త 7వ అధ్యాయము 27వ వచనంలో, వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడు అది కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పెను. ప్రభు ఈ రీతిగా సెలవిస్తున్నారండి. ఈ నా మాటలు వినియు వాటి ప్రకారం చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకుని బుద్ధిహీనుణ్ణి పోలి ఉంటాడు. నిజమేనండి. ఆయన మాట వినకుండా నీ జీవితాన్ని ఇష్టానుసారంగా కట్టుకుంటే ఎలా ఉంటుందంటే, వాన కురుస్తుంది, వరదలు వస్తాయి, గాలి ఎడపాటు నుంచి పాటుమని కొడుతుంది. ఇసుక మీద కట్టబడింది కాబట్టి ఆ ఇల్లు పడిపోయింది అంటున్నారు ప్రభు. నువ్వు వాక్యానుసారంగా కట్టుకోలేదు కాబట్టి నీ జీవితం కూడా పడిపోతుంది.
ఏదో క్రైస్తవుడిగా క్రైస్తవురాలుగా జీవిస్తావు, 80 సంవత్సరాలు 70 సంవత్సరాలు బతుకుతావు. చనిపోయిన తర్వాత ప్రభు అంటాడు, అక్రమము చేయవార్లారా నా యొద్ద నుండి తొలగిపోవుడి. నష్టం. నీ ఇల్లు ఇసుక మీద కట్టుకున్నావు, దేవుని వాక్యం వింటానే ఉన్నావు, దాని ప్రకారం చేయట్లా. దేవుని వాక్యం చదువుతానే ఉన్నావు, దాని ప్రకారం చేయట్లా. అందుకే చూడండి, ప్రభు యొక్క వాక్యం ఉంటుంది మత్తయి సువార్త 7వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే 27వ వచనంలో, అప్పుడు నేను మిమ్మను ఎన్నడను ఎరగను, అక్రమము చేయవార్లారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పేదను అని ప్రభు అంటున్నాడు. దేవుని మాట ప్రకారము చేయని ప్రతివాడు, వాడు విశ్వాసైనా సేవకుడైనా, యేసుక్రీస్తు ప్రభు వాక్య ప్రకారం నడవకపోతే ప్రభు అంటున్నాడు, అక్రమము చేయవార్లారా పొండి, మీరెవరో నాకు తెలియదు అంటున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయమందు యేసుక్రీస్తు ప్రభు నేను బ్రతిమలాడుకుంటూ ఉన్నారండి. పరిశుద్ధాత్మ దేవుని సహాయం చేత నేను మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను. దయచేసి దేవుని వాక్య ప్రకారం నడవడానికి ప్రయత్నం చేయండి. ఒక రోజులోనే నడవలేమండి. ప్రతి దినము దేవుని యొక్క పరిశుద్ధాత్మ సహాయం తీసుకుని ఆయన చిత్తములో మనం నడిచినప్పుడు వీటన్నిటిని చేయించి దేవుని మాట విని దాని ప్రకారం నడుచుకునే కృపలోకి మనం నడిపించబడతాం. ఎందుకండి మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటారు. వాక్యం వింటున్నారు, చేయరు. వాక్యం చదువుతున్నారు, చేయరు. తద్వారా నష్టం నీకే కదా. ఏంట నష్టం? శాశ్వత కాలం నిత్యమైన నరకాగ్నిలోకి వెళ్ళిపోయి, అమ్మోయ్ బాబోయ్, ఈ అగ్ని యాతన జ్వాలలను, ఈ అగ్ని జ్వాలలను నేను భరించలేకపోతున్నానని ఎడతావా? అలా ఏడవకూడదని, అలాగ బాధను అనుభవించకూడదని 2000 సంవత్సరాల క్రితము నీ పాపము కొరకు నా పాపము కొరకు యేసుక్రీస్తు ప్రభు శిలువలో ప్రాణం పెట్టారండి. ఆయన ఎద్దుకొస్తావా? ఆయన ఎద్దుకొస్తే ప్రభు నిన్ను క్షమించి ఆయన మాట వినేటట్లుగా చేసి ఆయన రాజ్య మార్గంలో నడపడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ప్రభు మనందరికీ ఆ రీతిగా సహాయం చేసి ఆ మాట విని, యేసుక్రీస్తు ప్రభు మాట విని ఆయన మార్గంలో నడిచే భాగ్యాన్ని దయచేయనుగాక. మీ అందరికీ వందనాలు. ప్రభు చిత్తమైతే మరలా రేపటి దినమందు దేవుని వాక్యమనే అద్దం ముందుకొచ్చి మన హృదయాన్ని పరిశీలన చేసుకుందామా? ఈ వాక్యం ద్వారా నీవు బలము పొందుతున్నట్లయితే అనేకులకు షేర్ చేయండి. వారు కూడా దేవుని యొక్క పరిశుద్ధాత్మ నడిపింపులో నడిపించబడడానికి మీరు ఎంతగానో ప్రోత్సహించిన వారు అవుతారు. దేవునికి స్తోత్రం. మీ అందరికీ వందనాలు.